Hi hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్? ఎంత బాగున్నారా? మీరు బాగున్నా మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాము. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే గ్రీన్ చికెన్ అయితే చేస్తున్నాను. వాటికి కావాల్సిన పదార్థాలు అంటే చూసేద్దాం. కేజీ చికెన్ ఇంకా అంత నీట్గా చేస్తే తలకాయలు ఇంకా కేజీకి తక్కువే వచ్చేది చూడండి చికెన్ అయితే. ఇంకా గ్రీన్ చికెన్ అంటే పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర, ఉల్లిగడ్డలు, కరివేపాకు, నిమ్మకాయ, షక్క, ఎల్లిపాయలు, గోడంబీలు, మిరియాల పొడి, పెరుగు, పసుపు, చికెన్ మసాలా, నూనె, ఉప్పు. ఇవబ్బ కావాల్సిన పదార్థాలు అయితే.
కారం
కారం లేదు, పచ్చిమిరపకాయలు వేస్తున్నాము.
అవునా?
తర్వాతకి పుదీనా, మిరియాల పొడి అవన్నీ ఘాటు కాబట్టి కారం వేస్తే ఇంకా కడుపులో మంటలు వేస్తుంది కాబట్టి ఇంకా కారం అయితే ఏం అవసరం లేదు. ఇంకా గ్రీన్ చికెన్కి అయితే కావాల్సిన పదార్థాలు ఇవబ్బా. ఫస్ట్ అయితే మాత్రానికి మనం మిక్సీ పట్టేటి ఉన్నాయి అవన్నీ మేము మిక్సీ పట్టుకొని వస్తాను నేను.
కిందే మిక్స్ పట్టుకొని రావాల్సి ఉంటుంది ఇంకా.
నేనే చూపిద్దాంలే అని తీసుకొస్తాను.
చలో ఫిరా పో.
ఇంకా పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, ఎల్లిపాయలు, షక్క, తర్వాతకి ఆ గోడంబీలు ఇవన్నీ కలిపి మిక్సీ పట్టుకొని వస్తాను.
పో.
మిక్సీ పట్టుకొస్తాను. ఏ పెరుగు కూడా, పెరుగు తీసుకుంటాను. పెరుగు
డబల్ డబల్ పైకి తెచ్చేది ఏంటిరా మరి? పో పో పో.
వస్తా ఉండ, చికెన్ ఉండాలి మన సంగతి చూడు.
దాని మీద ఏమన్నా కప్పిపోవాలి.
ఇంకా మిక్సీ అయితే పట్టుకొని వస్తుంది. మెత్తగా మిక్సీ పట్టుకొచ్చానే.
మరి నీ సూపర్ని చూపి. అవు కదా, మరి దగ్గరే ఉన్నాను.
నువ్వు దగ్గర రావాలి మరి, లెయ్యాల లే. ఇంకా ఇప్పుడైతే చికెన్ కడుగుతాను.
కడుగు రాలేదు కింద.
జాగడగరాలే, ఇది చెట్లు పోతాం నీళ్ళు అని.
ఓకే ఓకే ఓకే, అర్థమైంది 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 అర్థమైంది.
ఒక ఒక రెండు మాటలు అయితే చికెన్ని కడుగుదామండి.
ఫస్ట్ సారి కడిగిన నీళ్ళు చికెన్కి పోయి, చిచి చెట్లకు పోయి.
రెండోసారి కడిగింది
ఇంత అట్లా ఏముండదు అంత. ఆడిగానే పోస్తుంటే మనం కొట్టమున్నప్పుడు భలే పని చేస్తావులే.
బాగా భలే వస్తాయి చెట్లు. ఎంత అయిపోయిన టైము పొద్దు చక్కని మునుగుతుంది.
అయ్యేదే
లేదు ఎవరు ఎలక రట్టి చేస్తుంటారు అందుకు అడిగింది.
మూడు నలభై ఎనిమిది.
ఎవరైనా సన్నమిల్లి తల్లిలు ఉంటారు, ఎలక రట్టి చేసుకుంటున్నారు.
బుడ్ల చెట్లు ఏమొద్దన్నే.
ఇంకోసారి అడుగుతానులే, ఇంకోసారి అడిగలేనా?
పొయ్యి అంటి పొయ్యి అంటిస్తానులే కానీ ఫస్ట్ చికెన్ కలపాల.
ఉమ్. అవునా?
కలుపుతాం చికెన్.
ఓకే.
ఫస్ట్ వచ్చేసి కడుక్కున్న కడిగిన చికెన్ అయితే ఒక గిన్నెలోకి వేసి ఇప్పుడు మనం మిక్సీ పట్టుకొచ్చిన పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు అవన్నీ మిక్సీ పట్టుకొచ్చాం కదా, అవన్నీ కలిపి పెట్టుకుందామండి.
ఉండు.
మిరియాల పొడి, పసుపు,
చాలా. ఉమ్. ఉమ్.
చికెన్ మసాలా, మిక్సీ పట్టుకున్న ఇవంతా వేసుకుందామండి. కలుపుదామండి. ఇంకా
ఉమ్. గ్రీన్ చికెన్ అంటే నన్ను కలర్ వేస్తారేమో అనుకున్నాను.
కారం వేయకుండా ఇవి వీటితో చేస్తుంది వినా గ్రీన్ చికెన్ అంటే.
కలర్ ఇప్పుడు చేస్తాక గ్రీన్ కలరే ఉంటుంది. కలర్ వేస్తామని ఇప్పుడు అనుకుంటున్నాను. అన్నీ తీసుకొస్తే కలర్ తేలేదు కదా, ఏం వేస్తుందా అనుకుంటే చెప్పలేవు కానీ చెప్పలేవు.
నిమ్మకాయ కూడా పిండుకుందామండి ఇప్పుడు.
రెండు ఇత్తనాలు వాడ ఆడొకటి ఆడొకటి కరెక్టే కలిపేవనే.
కరెక్టే.
ఇది బాగా నాన్నిచ్చింటే బాగుండేమో.
ఒక అర్ధ గంట
మరి అర్ధ గంట అంతవరకు ఏం చేసేది లేదా?
ఏం చేసేది లేదు. ఇంకా పొయ్యి అంటించు పొయ్యి అంటించుకునే తలక కొంచెం టైం అవుతుందిలే, అంటే ఒక పది నిమిషాలు ఉన్నాయి.
ఆగు. ఉమ్.
తర్వాత పొయ్యి అంటిస్తే తలకాలు టైం అవుతుంది. ఇంకా
ఉమ్. వచ్చాయి గిన్నె వచ్చింది కదా నాన్న.
ఇంకా ఒక అర్ధ గంట సేపు అయితే మాత్రానికి ఇట్లా అన్నీ కలిపి చికెన్ని గడ్డకు పెట్టాలి చూడండి. ఇంకా తర్వాతకైతే ఇంకా తిరువాత ఇచ్చి చేసుకుందామండి గ్రీన్ చికెన్ అయితే.
ఇప్పుడు అర్ధ గంట ఆగాల్సిందేనా?
అర్ధ గంట ఆగాల్సింది.
ఓకేలే, ఎంతలా టేస్ట్గా ఉంటుంది.
బాగా ముక్కలకు పడుతుంది అనమాట నా అంతే, అందుకోసమనే నానబెట్టాలి కొద్దిసేపు. ఓకే, ఇరవై నిమిషాలు అయితే అయిందనమాట. ఇంక ఇప్పుడైతే పొయ్యి అయితే అంటిస్తామండి.
మనం పెయ్యి అంటించి నూనె వేసే లోపు మిగతా పది నిమిషాలు అవుతుందా?
అవుతుందని.
ఫస్ట్ ఉల్లిగడ్డలు అవన్నీ పల్లా అంతే టైం అవుతుందిలే.
మరి ఒక కట్ట తెచ్చుకుంటాను నువ్వు
ఏ
లావు కట్ట తెస్తా.
అవి అంటుకోమంటావు మరి అవే.
అవి లేవు సన్నవి, ఇవి మొత్తం ఇవే అంటే అంటుకోవా ఆంటీ. పొయ్యి అయితే అంటుకునింది. ఇంకా కుండ అయితే పెడుతున్నాను. ఇంకా నూనె వేసుకుందామండి.
చాలా
చాలు. ఏమి
ఏం లేదులే.
ఏదో గుర్తొస్తున్నా కానీ చెప్పలేకపోతున్నావు కదా.
ఆ బాల్యాన్ని అయితే తెలుస్తుండే నూనె ఎంత పడేది నీకు. దీంట్లో దండి పడినట్టు కదా.
చాలా సరిపోతుంది. అవును, ఉల్లిగడ్డలు వేసుకుందాం.
ఏం లేదు సుయ్యం లేదు.
మరి ఆడ నీకు కాగేది నేడ గంట అంటాడు
మరి ఇప్పుడైతే కాగేదంటివి అంటే నన్ను ఏమంటా
కాగుతున్నది అనింది నన్ను నీకు.
మరి కాగుతుండే దాంట్లోకి ఎటుకేసావు, కాగినాక తెలుసుంటివి.
నువ్వేంటి కలుస్తావు మధ్యన ఏ అని ఏంటి చెప్తుంది
నానేం అది బుడుగులు బుడుగులు వస్తుంటే నానంటే అప్ప నాకు తెలియకంటానులే.
ఈ మాట నడవే తప్పు నన్ను ఫస్ట్ ఈ వంటకాల.
అప్పో
ఇప్పుడు కాగుతున్నది చూడు.
కాదమ్మా, ఏమోలే ఇంకా.
కరివేపాకు వేసుకుందామండి. ఇప్పుడు కాగేది చూడు.
కరివేపాకు కానీ సుయ్యం లేదు. ఇప్పుడు అంటుకుంది.
ఇంకా ఉల్లిగడ్డలు అయితే ఎర్రగా అబ్బా. ఇంకా ఇంతకుముందు కలుపుకున్న చికెన్ అయితే ఇందులోకి అయితే వేసుకుందామండి.
Very good.
బాగా నానేదిగా.
ఓకే.
మనము రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం ఇప్పుడు.
గట్టిగా పట్టు.
అంతే.
నీళ్ళు వేసుకున్నా. నీళ్ళు అంటే
గంట అట్లా కొడతావు దానికి పగిలిపోదా?
ఏంటి
మన్నులే నీళ్ళు వేసుకున్నా దాని
కొన్ని ఏమి ఎక్స్ట్రా నీళ్ళు ఏం అవసరం లేదు, ఈ గిన్నెలో ఉండేది నీట్గా కడుగుదామండి. చేస్తున్నా చూడి, కలిపి మూత ముచ్చుదామండి. ఇంకా అంతే, ఇంక ఉడికేది ఒకటే.
అంతేనా ఇప్పుడు?
ఇంకా
ఓకే.
ఉప్పు చూస్తాను ఉండు.
ఉప్పు సంగతి తర్వాత నువ్వు అట్లా కొట్టదులే, టంగ్ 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 అని బాల్ అనుకుంటివే.
బాలనుకొని అదే అలవాట్లో పడుతూ కొడుతున్నా. గ్రీన్ చికెన్లకి అయితే మాత్రానికి వేసేటివి అన్నీ అయిపోయావు అనమాట. ఇంకా ఉడికేది ఒక్కటే చూడండి. ఇంకా మసాలాలు అన్నీ వేసామే, అన్నీ వేసి ఇంకా బాగా ఉడికితే దగ్గరకు పడితే మాత్రానికి గ్రీన్ చికెన్ రెడీ అయినట్లే. ఇంకా లేట్ చేయకుండా అయితే మాత్రానికి ఫస్ట్ అయితే బాగా మంట పెట్టి ఉడికిస్తాను.
ఓకే, కట్లు ఉండవులే, అయిపోయినా చిన్న కట్లు.
ఉన్నాయి ఉన్నాయిలే ఉన్నాయి కట్టలేము
అదే అమ్మా, కట్లు ఎట్టాడు తేవాలో అర్థమయ్యేది ఇప్పుడు ఇంక మనకి.
అర్థమే. ఎట్లా తేవాలో నీకు అర్థమైంది కదా. ఇంకా
నాకు అర్థమయ్యేదే, కానీ అంత చిన్నవి ఏరనిస్తారో లేదా వాళ్ళు అంత ఓపికగాడా అని నేను పోయినప్పుడు.
అవును నేనే వస్తలే,
అంతే మరి, అదే పని చేయాల.
అరే నేనే వస్తలే.
అయినా సరే చాలా ఇబ్బంది పడకుండా తెస్తుంది కట్లు.
అవును నువ్వు ముందు పెట్టుకునేటివి కదా, నా మీద ఇట్లా కూర్చుని ఇట్లా మీద పెట్టుకుంటే నీకు అలకాగవుతుంది వినోద్. నీకు బండి తిప్పాక హ్యాండిల్ ఆడొస్తుంది ఆడ.
అవు మరి అట్లే తీసుకొస్తాం ఆ రోజు.
అట్లే తీసుకొని వస్తే అందులో వచ్చాడు వాన పడుతుండే ఇంకా తీసుకొని వచ్చా గప్పన. పట్టేది ఒకసారి అయితే కలుపుకుందామండి.
ఓ నాకు తెలిసాక కదిలి కొడితేమో. పొగలు పొగలు స్మెల్ ఇప్పుడు వస్తుంది చూడమ్మా.
ఉడుకుతున్నది కదా, ఉడకాలి ఇంకా, ఉడకని
మళ్ళీ అట్లా కొడతావు దానికి కుండకి మన్ను లేసేదా రోజు అయ్యేదినా
ఇంకా లేదు, ఉడుకుతుంది.
జే తెరసద్దు, జాంతం తెరసద్దు అడుగుతున్నా.
యా లేదు
నీకు తెరసాలని నీవు ఏమన్నా కలిపేది ఉంటే తెలుసుకో, కానీ కుక్కే తెరసద్దు.
కలుపుతానులే.
మళ్ళీ గప్పుడు కలుపుతావు అప్పుడే.
అప్పుడు మంట ఇప్పుడు మంట.
ఊరికి కలిపితే కలర్ పోతుందేమో బేబీ, మసాలా ఉడిపోతుందేమో కదా.
కలర్ ఏం పోదులే. గ్రీన్ చికెన్ అయితే రెడీ అయింది.
దగ్గర పడిందా అమ్మా?
దగ్గరికి అయ్యి ఇప్పుడు తిందాం పవిన.
ఓకే చలో, పొగల పొగలు ముయ్యి ముయ్యి తంబూరు.
అడుగుతున్నాం గుడుగుతున్నాం అది
ఎస్ ఫ్రెండ్స్, కరెక్ట్ టైంకి ఐరమ్ కూడా వచ్చిందనమాట.
పండుకుని అయిందిసేపు లేచేదే. బూ తిందామా?
చియా
చీపు అయిరా, చీపు చిరిగిపోతుంది పాప. దాన్ని.
చల్ తీసుకో ఒక సైడ్కి. అలే తిందాం రండి ఫ్రెండ్స్ అందరూ. సో భారతి అయితే గ్రీన్ చికెన్ చేసింది, ఎట్లుందో ఏమో. సో మేమైతే తింటున్నాము, తిందాం రండి మీరు కూడా. అదిరిపోయింది రా బాబు, బాగుందిలే. ఏంటి కదా కంగారు మక్కం పెడతా బాగాలేదని చెప్తానే, బాగుండదు. <laughs>